ఉధృతంగా ప్రవహిస్తున్న బాసర గోదావరి నదిని పరిశీలించిన జిల్లా ఎస్పీ గోదావరి నది తీరాన నీట మునిగిన లాడ్జీలను స్వయంగా ట్రాక్టర్ మీద వెళ్లి పర్యవేక్షించిన జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సత్వరమే సహాయక చర్యలు చేపట్టాలని పోలీసు అధికారులకు, సిబ్బందికి ఆదేశం. గత రెండు రోజుల నుండి జిల్లాలో పడుతున్న అతి భారీ వర్షాలకు జిల్లా ఎస్పీ జానకి షర్మిల విస్తృతంగా పర్యటిస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసా సబ్ డివిజన్ పరిధిలోని బాసర నీట మునిగిన పలు ప్రాంతాలను జిల్లా S P doctor G Janaki Sharmila I P S స్వయంగా పరిశీలించారు. ముఖ్యంగా బాసరలో గోదావరి నది తీరాన ఉన్న మూడు లాడ్జీల్లో ఇరుక్కున్న కుటుంబాలను, భక్తులను ఈరోజు జిల్లా ఎస్పీ జానకి షర్మిల స్వయంగా ట్రాక్టర్పై వెళ్లి పరామర్శించారు. వరదల వల్ల ఇండ్లలో ఇరుక్కున్న కుటుంబాలకు ఎలాంటి ఇబ్బందులు లేవని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తక్షణ సహాయంగా ఆహారం, మంచినీటిని అందించాలని ఆదేశించారు. గోదావరి నది వద్ద గంగపుత్రులు, గజ ఈతగాళ్లు అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి సమయంలో సహాయం అందించడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ఈ పర్యవేక్షణలో Bhainsa A S P Avinash Kumar I P S, Mudhole inspector Mallesh, S I Srinivas ఉన్నారు.
గోదావరి వరద పరిస్థితిని పరిశీలించడానికి వచ్చాను ఇక్కడికి. అయితే ఇక్కడ దీక్ష లాడ్జ్ ఇంకా కొన్ని లాడ్జెస్ ఈ రివర్ బెడ్లో కట్టడం వల్ల కొంచెము వా- మునిగిపోయాయి. దగ్గర దగ్గర ఇప్పుడు మనకి ఒక త్రీ ఫీట్ వరకు వాటర్ వచ్చింది. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కొంచెం వాటర్ వెళ్తుంది. ఆ ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళందరికీ ఫుడ్ అండ్ ఇతర అరేంజ్మెంట్స్ గ్రామ సర్పంచ్ అలాగే పోలీసులు కలిపి చేస్తూ ఉన్నారు. సో వెళ్ళి అక్కడ పరిశీలించడం జరిగింది. వాళ్ళు అందరూ సేఫ్గానే ఉన్నారు. వాళ్ళని ఆ, అది త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు. సో ఈ ఇదంతా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ వాటర్ బాగా రోడ్ మీదకి వస్తుంది. గోదావరి బ్యాక్ వాటర్ అంతా అన్ని హైవేస్ మీదకి వస్తున్నాయి కాబట్టి ఇటువైపు ఎవరు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ, అలాగే మిగిలిన వారు కూడా ఎక్కువ బయట తిరగకుండా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.